అందరికీ నమస్కారం. ప్రముఖ రచయిత జి సూర్యనారాయణ గారు వ్రాసిన వాహ్ తాజ్మహల్. తాజ్మహల్ తాజా మహలు. కట్టి నాలుగు వందల ఏళ్ళు అవుతున్నా నాజూకు తగ్గని అపురూప లావణ్యం, చూపురులకు కన్నుగుట్టే సౌందర్యం. అంతరంగములోని అర్ధాంగి ముంతాజ్ అకాల మరణాన్ని మరచిపోలేక ఆగ్రాలోని యమునా నది ఒడ్డున మొఘల్ చక్రవర్తి షాజహాన్ ధనాగారంతో మమకారంతో నిర్మించే సమాధి గోపురం ప్రియ భార్యకు ఇచ్చే ప్రేమ కానుకగా రెండు దశాబ్దాలకు పైగా తాజ్ నిర్మాణం వేలాది మంది శిల్పుల కళా నైపుణ్యాలు, వేల వేల మంది కూలీలు రాళ్లెత్తగా పర్షియా, ఇండియా, ఇస్లాం భవనాల ఆకృతిలో నిర్మించిన సౌందర్యఖండం. ప్రపంచంలోనే తాజ్ ఓ వింత, పొడమిలో నిలిచిన పాలపుంత, ప్రేమికుల జంటలకు కవ్వింత, ప్రకృతి ప్రేమికులకు పులకింత. పట్టపగలే పండు వెన్నెలలాగా తాజ్మహల్ తారసిల్లుతుండగా నిండు పొన్నమి వేళ తాజ్మహల్ కార్తీక పౌర్ణిమ వలె కాంతులీనుతోంది. ఋతువులు మారినా కాలాలు కరిగినా ఘనతర భారతదేశ చిత్రపటంలో వారసత్వ సౌందర్య సంపదగా నిలిచే కలం శ్రీ జి సూర్యనారాయణ, గళం కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.